ఓకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణ కృష్ణ శ్రీమతే భక్తి వికాస స్వామి నమో విష్ణుపాదాయ కృష్ణ కృష్ణ శ్రీమతే భక్తి వేదాంత స్వామి నమస్తే. సారస్వతి దేవే పాశ్చాత్య దేశధారిణి జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నిజ గురు హరివాణ్య కృష్ణ చిత్త చిత్త సంసార సుఖాబ్దో మజ్జేన్ స్వాంస విశ్వభూజయ దుఃఖాసు భక్తి పూర్వైతేంద్ర వాగీశాయస్య వదనే లక్ష్మీ. ప్రశ్న ఏమిటంటే, ఏదో ట్రెండింగ్ టాపిక్ల మీద చెయ్యాలని చేయడం అని కాదు. కొంతమంది డివోటీస్ భక్తులు నన్ను అడిగినటువంటి ప్రశ్న గురించి సమాధానం అన్నమాట. హిందుత్వవాదం గురించి, హిందువుల్ని ప్రేరేపించడం గురించి, హిందూ హిందూయిజంని ముందుకు వెళ్ళడానికి కోసమని ఎంతోమంది ఎన్నో సినిమాలు తీస్తున్నారు అన్నమాట ఈ రోజుల్లో. అవి మనం చూడొచ్చా, లేకపోతే వాటిని ప్రోత్సహించవచ్చా, వాటి సంగతి ఏమిటి? అందులోకి ఈ రోజుల్లో రాముడి మీద సినిమాలు, హనుమంతుడి మీద సినిమాలు, తర్వాత హిందూ రాజుల మీద సినిమాలు, ఇప్పుడు వచ్చినటువంటి చావా కానీ ఇలాంటి సినిమాలు చూడవచ్చా, లేకపోతే ప్రోత్సహించవచ్చా? ఎందుకంటే భక్తులు కూడా ఈ రోజుల్లో వీటి గురించి రివ్యూలు ఇవ్వడం మొదలుపెట్టారనమాట. సో చెప్పచ్చే మాట ఏమిటంటే, ఇదంతా చరిత్ర అన్నమాట. అందరూ చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, రాజుల గురించి, భగవంతుడి గురించి, రాముడి గురించి, హనుమంతుడి గురించి. సో చరిత్ర అనేది తెలుసుకోవడం అనేది అందరికీ చాలా జిజ్ఞాసగా ఉంటుంది. కానీ చరిత్రలో ఎప్పుడు జరగలేదన్నమాట. ఒక చలనచిత్రం ద్వారా చరిత్రను తెలుసుకొని మాత్రం భావి పౌరులందరూ కూడా భావి పౌరుల యొక్క జీవితాల్లో మార్పు చెందిందని ఏ చరిత్రలోనే ఎక్కడా జరగలేదన్నమాట. అలాగా ఏవో భావోద్వేగాల వలన కొద్దో గొప్ప కొంతమంది అటు ఇటు ఏదో అయ్యారే తప్ప దానివల్ల ఏం ప్రయోజనం కలగలేదన్నమాట ఏ విధంగా కూడా. కానీ ఇదే చరిత్రని ఎన్నో కోట్ల సంవత్సరాలు రాముడి గురించి రామాయణం ద్వారా, కృష్ణుడి గురించి, పాండవుల గురించి మహాభారతం ద్వారా, తర్వాత భాగవతంలో ఉన్నటువంటి మహా మహాత్ములైనటువంటి భక్తుల యొక్క చరిత్రను చదవడం ద్వారా భగవద్గీత ముఖ్యంగా చదవడం వల్ల ఎంతోమంది జీవితాలు, పుస్తకాలు, గ్రంథాలు చదవడం వల్ల ఎంతోమంది జీవితాలు, కోట్ల జీవితాలు మారాయి. పాశ్చాత్య జగత్తులో కూడా జీవితాలు మారాయి. సో చరిత్ర అనేది ఎవరైతే ఈవెన్ రాజుల యొక్క చరిత్ర, ఇప్పుడు మనం ఇక్కడ సాంబాజీ, శివాజీ, తర్వాత కృష్ణదేవరాయలు, వీళ్ళ యొక్క చరిత్రని మనం ఎన్ని సినిమాలు తీసినా, ఎన్ని చలనచిత్రం ద్వారా తీసినా సరే ప్రజల్లో ఎటువంటి మార్పు ఉండదు. అదేమిటో తర్వాత మనం డిస్కస్ చేద్దాం ముందు ముందు. సో చెప్పచ్చే మాట ఏంటంటే, ఇప్పుడు వచ్చినటువంటి చావా సినిమా ద్వారా వాళ్ళు ఏంటంటే, అఫ్కోర్స్ మనం ఏమిటంటే వాళ్ళకి శిరసు వంచి జోహార్లు అర్పిస్తున్నాం. అలాంటి వాళ్ళు నభూతో నభవిష్యత్తు మళ్ళీ పుట్టరు. అలాంటి వాళ్ళు జీవితాలు త్యాగం చేశారు, కరెక్టే. కాకపోతే ఏంటంటే ఆ విధంగా మనం ఏంటంటే వాళ్ళ యొక్క చరిత్ర అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ సాంబాజీ గారి గురించి కానీ, ఛత్రపతి సాంబాజీ గురించి కానీ, చప ఛత్రపతి శివాజీ గురించి కానీ, ఇద్దరిని ఛత్రపతి అని అంటారు. సో ఛత్రపతి శివాజీ కానీ ఛత్రపతి సాంబాజీ వాళ్ళ యొక్క వాళ్ళ గురించి ఆ ఊళ్ళకి వెళితే అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే రోమాలు నిక్కపొడిచినట్టు మొత్తం అంతా చెప్తూనే ఉంటుంటారు ఎప్పుడు పడితే అప్పుడు. సో ఆ విధంగా చరిత్రని ఎవరైతే జీవిస్తున్నారో, ఎవరైతే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లక్షణాలని, వాళ్ళ యొక్క గుణాలని స్వీకరించి దాన్ని జీవితంలో ఆచరిస్తున్నారు, రాముడి గురించి, కృష్ణుడి గురించి, తర్వాత భగవద్గీత, భాగవతం చదవడం ద్వారా ఎప్పుడైతే తెలుసుకుని వాళ్ళ జీవితాలను మర్చుకున్నారో ఆ రకంగా చరిత్రను తెలుసుకోవాలన్నమాట. అందుకే కృష్ణుడు ఏమన్నాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తతేవ చిత్రోచన సయత్ ప్రమాణం కురితే లోకస్తతను వర్తతే అన్నాడు. యద్యత్ ఆచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు వ్యక్తులు ఎప్పుడైతే ఏదైతే ఆచరిస్తారో సాధారణమైనటువంటి ప్రజలు అదే కోవలో వెళతారని చెప్తున్నారు. యద్యత్ ఆచరచి ఆచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులైనటువంటి వ్యక్తి తత్తత్ ఏవ ఇతరో జన, మిగతా జనులందరూ అదే కోవలో వెళ్తారు. అది నాస్తికులు అవ్వచ్చు, అది ఆస్తికులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అన్నమాట. సయత్ ప్రమాణం, వాళ్ళు ఏదైతే ప్రమాణాన్ని చూపిస్తారో మిగతా జనాలు కూడా అదే ప్రమాణ అదే కోవలో అందరూ వెళతారు. సయత్ ప్రమాణం గురించి లోకస్థ తనువర్తది. దీనికి కృష్ణుడు ఏంటంటే జనక మహారాజు గురించి ఉదాహరణ ఇస్తారు. సో చరిత్రలో ఎంతో మంది మహానుభావులు ఉన్నారు అన్నమాట. స్వయంభూ, నారద, శంభు, కపిల, జనక, భీష్మ, బలి, వయాసక, వీళ్ళందరూ మహాజనులు అన్నమాట. సో వీళ్ళ యొక్క అడుగుజాడల్లో ఎవడైతే నడుస్తున్నారో వాళ్ళ ద్వారా మనం ఎప్పుడైతే శ్రవణం చేసి మనం జీవితాన్ని అవలంబిస్తామో అప్పుడు చరిత్ర ఎప్పుడూ నిలిచి ఉంటుంది. ఏమిటిది, వాళ్ళు ఎప్పుడూ చనిపోరు అనమాట. వాళ్ళు చనిపోయినట్టు శరీరాలు పోయి ఉంటాయి, కానీ కీర్తి యస్యసి జీవతి, యస్యతి జీవతి అన్నాడు. కీర్తి యస్యచి యస్యతి జీవతి అన్నాడు. అంటే అంటే వాళ్ళ కీర్తి ద్వారా వాళ్ళు ఎప్పుడూ జీవిస్తూనే ఉంటుంటారు అనమాట. అందుకనే వాళ్ళు సినిమాలు తీస్తున్నారు అనమాట. ఇది పాయింట్. ఎందుకంటే వాళ్ళు కీర్తిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద సినిమాలు తీసిన తర్వాత డబ్బులు నరులుకోవచ్చు అనమాట, కోట్లు కోట్లు కొలిది. ఈ పిచ్చి ప్రజలు ఏమిటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడికి సినిమాలన్నీ చూసి వాళ్ళు చూసినటువంటి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఆధునికమైనటువంటి జగత్తులో ప్రతీదీ కూడా చూడాలి, ప్రతిదీ కూడా అనుభవించాలి. జీ దాన్ని అవలంబించడం అనేది తర్వాత, అది ముఖ్యం కాదన్నమాట. వాళ్ళు ఏంటంటే అను చూడాలి చూడాలి చూడాలి, ప్రతిదీ వ్యూవబుల్, ఎక్స్పీరియన్సబుల్ అనుకుంటారు అన్నమాట. దానికి వాళ్ళకి ఏమిటి క్యాష్ చేసుకుంటారు, సినిమాటిక్ లిబర్టీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. దాని ప్రకారంగా వాళ్ళు ఏం చేస్తారంటే దానిలో వైలెన్స్, బ్లడ్, అరుపులు, లవ్, సెక్స్, ఇంకేంటి నానా రభస చేసి camera angle, cinematography, long shot, short shot అన్నట్టుగా మొత్తం వాళ్ళు పైనుంచి తీ చూపించడాలు, కింద నుంచి చూపించడాలు, ఫైట్ సీక్వెన్సెస్, ఇదంతా ఎంత సినిమాటిక్ లిబర్టీతో, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్తో అంతా చూపించిన తర్వాత అందరూ ఏమంటారు, emotion, emotional roller coaster rider లాగా వాళ్ళు ఎప్పుడంటే కొన్ని కొన్నిసార్లు నవ్వడాలు, కొన్నిసార్లు ఏడవడాలు, కొన్నిసార్లు కామెడీగా, కొన్నిసార్లు చలోక్తులు, కొన్నిసార్లు హ్యూమర్, ఇవన్నీ ఏంటంటే ఎన్నో జానర్స్ ఉన్నాయన్నమాట. అన్ని అన్ని జానర్స్ని అన్ని పెట్టి ప్రజల్ని ఏంటంటే ఒక రకమైనటువంటి అడ్రినల్ రష్ తీసుకెళ్తారన్నమాట. దీన్ని అడ్రినల్ రష్, ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి కల్పనా లోకానికి తీసుకెళ్తారు. తద్వారా ఏమవుతుంది, ప్రజలందరూ ఇమోషనల్గా బ్లాక్మెయిల్ అవుతారు. వాళ్ళందరూ అక్కడ రోధిస్తుంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇమోషన్ వచ్చినప్పుడల్లా వాళ్ళకే ఏదో జరిగిపోయినట్టు వాళ్ళు ఫీల్ అయిపోతుంటారు. అక్కడ వాడేదో విలన్ కొడుతుంటే వీళ్ళేదో విలన్ కొట్టినట్టుగా, అక్కడేదో ముస్లింలు కొడుతున్నట్టుగా, అక్కడేదో హిందువుని పొడిచినట్టుగా, అక్కడేదో ఇక్కడ హిందువులైనా ముస్లింలైనా అందరికీ ఇదంతా కూడా ఒక బూటకపు. ఎందుకంటే ఈ మధ్యలో ఏంటంటే హిస్టరీని కొన్ని కొన్నిసార్లు మరుపు మరుగు చేస్తారు. సెక్యులర్గా ఉండేటువంటి లెఫ్టిస్ట్ ప్రకారంగా, రైటిస్ట్ వింగ్ ప్రకారంగా, పొలిటికల్ యాంగిల్ ప్రకారంగా ఎన్నెన్నో మార్పులు చేర్పులు, ఎడిషన్, సబ్ట్రాక్షన్స్ అన్నీ చేసి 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 అక్కడున్నది వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ ప్రకారంగా వాళ్ళు సినిమాటోగ్రఫీ చేయడం, షూట్ చేయడం, దాన్ని డైరెక్షన్ చేయడం, కథ రాయడం, ఇవన్నీ కూడా ప్రజల యొక్క వరల్డ్ వ్యూ ప్రకారంగా జరుగుతుంటుంది అనమాట. మొదట చెప్పినట్టుగా యద్యద్ ఆచరించి శ్రేష్ఠ అంతా గంగలో కలిసిపోయింది అనమాట. సో ఇక్కడ మిగిలిందంతా ఏమిటంటే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్. కానీ తీస్తున్న వాళ్ళు, అక్కడ నటిస్తున్న వాళ్ళు ఎవరు, పరమ నీచ నికృష్టపు జాతి అంటే వాళ్ళేనమాట. నీచ నికృష్టపు జాతి. ఇంకా వీళ్ళ వాళ్ళకి వాళ్ళకంటూ సెపరేట్ పదాలు ఉండాలన్నమాట. మనకు బూతులు కూడా రావడం లేదు. అలాంటి అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళు సైకో సినిమాలు తీస్తారు, థ్రిల్లర్ సినిమాలు తీస్తారు, మైథునమైనటువంటి సినిమాలు తీస్తారు, బూతు సినిమాలు తీస్తారు, బూతు పదాలతో సినిమాలు తీస్తారు. అన్ని సినిమాలు తీసి చివరికి హిందుత్వవాదం మీద కూడా సినిమాలు తీస్తారు, హిందూ రాజుల మీద కూడా సినిమాలు తీస్తారు. హిందూ అనే పదం అనేది లేదు యాక్చువల్గా, అది కన్వెన్షనల్ టర్మ్, వాడుక భాష కాబట్టి మనం వాడుతున్నాం. సో చెప్పొచ్చు ఏమంటే వాళ్ళ, ఎందుకంటే ఇవి డబ్బులు నల్లుకోవడానికి చాలా చాలా ఈజీ అన్నమాట, కోట్లు కోట్లు కోట్లు. కానీ ప్రజలకు ఏమిటి తెలియటం లేదు, ఇలాంటి ప్రజలందరూ కూడా చూసిన తర్వాత ఒకవేళ వాళ్ళ జీవితాలు మారిపోతున్నాయా, కరుణా కటాక్షం వచ్చి వాళ్ళు మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం అన్నీ వదిలేసి జీవితాలంతటినీ ఆ ఈ చరిత్ర రాసినటువంటి వాళ్ళ చరిత్రలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఏమైనా త్యాగాలు చేసేస్తున్నారా ఇప్పటికొచ్చి అంటే అదేమీ కాదనమాట. శ్మశాన వైరాగ్యం మర్కట వైరాగ్యం లాంటిది అనమాట ఇదంతా. ఆ సినిమా హాల్లో ఉన్నంత వరకు ఏడుపులే ఏడుపులు అనమాట, ఎప్పుడు అలా ఏడుస్తుంది. ఇదేమి హేళన చేయడానికని కాదు, మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనకు సెంటిమెంట్ ఉండొచ్చు అనమాట, కాకపోతే అది సినిమాల వరకు కాదు, పరిమితం కాదన్నమాట. హిస్టరీ అనేది ఎవరైతే జీవిస్తున్నారో, ఎవరైతే దాన్ని అనుసరిస్తున్నారో అనుసరిస్తున్నారో ఎవరైతే దాన్ని ఆచరిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి తెలుస్తుంది చరిత్ర అనేది. సినిమా హాల్లో ద్వారా కాదనమాట, ఎవరూ నేర్చుకోలేదు. రామాయణం సీరియల్ ఈ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగులో ఓ విపరీతంగా ఆడేసింది. ఎందుకంటే ప్రజలకి రామాయణం అంటే ఇష్టం కాబట్టి రామాయణం మహాభారతం అంతలా హిట్ అయ్యాయి అనమాట. లేకపోతే ఎవడు చూడ్డు అనమాట, ఎవడు చూస్తాడు లేకపోతే. సో చెప్పచ్చే మాట ఏంటంటే ఇవన్నీ ఏంటంటే బూటకపు మాటలు అనమాట. అదేమి ఇంతలాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసి వాళ్ళన్నీ చూసేసిన తర్వాత డ్రాస్టిక్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి జీవితాలు మారిపోయి వాళ్ళు మద్యం, మాంసం, జూదం వదిలేసి చాలా మంచి వాళ్ళకి పోయి నిజాయితీగా పరులైపోయి అంతా నిజమే చెప్తూ అసలు కరప్షన్ లేకుండా ఉండి వాళ్ళు ఎంతో బాగా పవిత్రమైనటువంటి హృదయంతో మారిపోయి అసలు ప్రతి ప్రతి ఆడవాళ్ళంతటినీ తల్లిగా చూస్తూ అంతలాగా మారిపోవడం, డ్రాస్టిక్ ఇన్ఫ్లుయెన్స్ చేంజ్ అయిపోవడం మనం ఎక్కడా చూడం. కానీ మనం చూసాం భగవద్గీత, ఈ భగవద్గీత, భాగవతం, చైతన్య చరితామృతం ఇలాంటి పుస్తకాలు అందరూ చదివిన తర్వాత డ్రాస్టిక్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వాళ్ళ జీవితంలో మార్పు అనేది మనం చూస్తాం చూసామన్నమాట చాలామంది. సో ఈ రకమైనటువంటి హిస్టరీని అనగా చరిత్రని ఒక ఒక చరిత్రహీనులైనటువంటి వైశ్య రకం అంటే ఒళ్ళమ్ముకొని బతికిన వాళ్ళు అనమాట. ఈరోజు బూతు మాటలతో ఉండేటువంటి సినిమాలు తీస్తారు, నెక్స్ట్ రోజు అదే దాన్ని కప్పిపుచ్చడానికని, ఎందుకంటే అది ఫ్లాప్ అయిపోతుంది. నెక్స్ట్ ఏమంటే ఇలాంటి సినిమాలు తీసి వాడేదో భక్తుల్లాగా, వాడేదో పెద్ద రాష్ట్ర సంఘ సంఘకర్తలాగా, వాడేదో పెద్ద రాష్ట్రం ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా అందరినీ ఈ కోట్లు కోట్లు ఏమైనా వాళ్ళందరికీ ఆ కుటుంబాలకు ఏమైనా ఇచ్చేసి వాడు ఏమైనా ఉద్ధరిస్తాడంటే ఒక్క రూపాయి ఉండదు. వాళ్ళందరూ కూడా యూజ్ చేసే దేనికోసం, డ్రగ్స్ కోసం, మద్యం, మాంసం, జూదం, వ్యభిచారం, దీనికోసమే యూజ్ చేస్తారు మొత్తం అంతా కూడా. సో ఇలాంటివన్నిటి గురించి బూటకపు వైశ్య వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునేది ఏమీ లేదు. These are characterless debauchery people అనమాట. ఇంగ్లీష్లో ఇంకా గట్టిగా చెప్పాలంటే వాళ్ళకి ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తులు అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి చరిత్రహీనుల దగ్గర నుంచి చరిత్ర ఎలా తెలుసుకుంటారండి? వివేకం విచక్షణ జ్ఞానం లేనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి చరిత్ర ఎలా చరిత్రను ఎలా తెలుసుకోవాలి? చరిత్రను తెలుసుకోలేరు. సో ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే మహాభారతం, రామాయణం, ఆ లేకపోతే ఆ రాజుల యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. ఆ రాజుల యొక్క జీవితాల్లో హిస్టరీ బుక్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ బుక్స్ పుస్తకాలన్నీ వదిలేసి ఎవడో వైశ్యవృత్తి చేస్తున్నటువంటి వాడు సినిమాల కోసం, డబ్బు కోసం, పేరు ప్రతిష్ట, హోదా, అవార్డులు, రివార్డుల కోసం తీసినటువంటి సినిమాలు మీ మీద రుద్ది మిమ్మల్ని మీ యొక్క బూటకపు సెంటిమెంట్ని బాగా డబ్బులు చేసుకొని వాళ్ళు డబ్బులు చేసుకొని వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నారు. కానీ మీ బతుకులు ఇంకా అలాగే ఈడుపు కాళ్ళు ఏడుపు ముఖంతో అలాగే రాత్రంతా తెల్లవారిపోయి వాళ్ళు ఏంటంటే శుభ్రంగా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. సో దీనివల్ల వచ్చే ఒరిగేది ఏమీ లేదనమాట. సో ఇది కొంతమంది భక్తులు కూడా దీనికి రివ్యూలు ఇస్తున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే భక్తులు దీనికి రివ్యూలు ఇవ్వడం ఏమిటి? ఇలాంటి సినిమాలకి ఇలాంటి ఒకే మాట అసలు రివ్యూ ఏమిటి ఇస్తాం మనం? మన దానికి రివ్యూ ఇచ్చేది ఏమిటంటే మనం ఇమాజినేషను లేకపోతే అదేమి కాదనమాట. మనం హిస్ట్ చరిత్రను ఎలా తెలుసుకోవాలో మనం భక్తులు మనం తెలియజేయాలి, అంతేకాని దాన్ని ఇదేంటంటే వాళ్ళు అక్కడ చెప్పటం లేదండి. భక్తులు చాలా తెలివైన వాళ్ళు. ఎవరైతే రివ్యూలు ఇస్తున్నారో సినిమాలకి వాళ్ళు ఏం చెప్తారంటే సినిమాలు చూడొద్దని చెప్పడం లేదు, చూడ చూడాలి అని చెప్పడం లేదు. వాళ్ళు మట్టి వాళ్ళు రివ్యూలు ఇచ్చుకుంటూ పోతున్నారు అన్నమాట. ఇది ఎలాంటిది, వాళ్ళు ఇచ్చినటువంటిది ఏమిటి, వాళ్ళు చాలా సాక్రిఫైస్ చేశారు, కరెక్టే, మర్యాద ఇవ్వాలి. కానీ సినిమాల దగ్గర నుంచి చరిత్ర తెలుసుకోకూడదని ఒక్క మాట అనడం వాళ్ళకి భయంగా ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు రివ్యూలు, వాళ్ళ లైక్లు, షేర్లు, సబ్స్క్రైబర్లు తగ్గిపోతారు. హరే కృష్ణ. సో చరిత్ర అనేది అందుకే మనం ఏమిటంటే రాము రాముడు గురించి రామాయణం ద్వారా, కృష్ణుడి గురించి శ్రీకృష్ణ భగవానుడు అనే పుస్తకం ద్వారా, శ్రీకృష్ణ భగవానుడు ప్రభుపాదులు వారు కృష్ణ బుక్ రాశారు. తర్వాత భాగవతం నుంచి ఎంతోమంది భక్తుల యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే ఇది చరిత్ర రాసినటువంటి పుస్తకాలు. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడి గురించి, ఇంకా ముఖ్యంగా మన యొక్క చరిత్ర, మనం ఎక్కడున్నాం, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఆ ప్రతి జీవుడి యొక్క ధర్మం యొక్క చరిత్ర అంతా ఇందులో ఉందన్నమాట. సో ఇది తెలుసుకోవడం అంటే, అంతేగాని ఆ సినిమాల దగ్గర నుంచి ఎవరు కూడా ఇదంతా ఏమిటంటే ప్రజల యొక్క సెంటిమెంట్ని, భావోద్వేగాలని వాళ్ళు బాగా డబ్బు చేసుకొని డబ్బులు నొల్లుకొని మనకందరికీ పంగనామాలు పెడుతున్నారు అన్నమాట.
ఓకే, ఇదంతా జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఒకవేళ చరిత్రను చదువుతారా ఈ విధమైనటువంటి విధంగా వ్యక్తులు అంటే చాలా తక్కువ మంది, చాలా తక్కువ జరుగుతుంది, చాలా కోటిలో ఒక్కడికే జరుగుతుంది. నేను చూసింది ఏమిటంటే, చెప్పాలి నిజం కాబట్టి, రామాయణం తీసినటువంటి మనం రామానంద సాగర్ తీసినటువంటి రామాయణంలో మనం చూస్తే అరుణ్ గోవిల్ రాముడిగా యాక్ట్ చేశాడు అనమాట. ఆయన సినిమాలన్నీ వదిలేసి ఆఖరికి ఇంకా రామాయణ రామకథలో దిగిపోయాడు అనమాట యాక్చువల్గా ఆయన. అలాగే కోటికొక్కడు అవ్వచ్చు కానీ ఎప్పుడు అవ్వలేదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అదే దాంట్లో సీతగా యాక్ట్ చేసినటువంటి ఒక ఆవిడ ఉందన్నమాట. ఆవిడ ఎందుకో ఒక రోజున ఎక్కడికో గుజరాత్లో ట్రైన్లో వెళ్తుంటే, ఫ్లైట్లో వెళ్తుంటే ఆవిడ సిగరెట్ కాలుస్తుంది అనమాట. సిగరెట్ కాలుస్తుంటే పక్క ఆవిడ ఎవడో వచ్చి పార్ట్ మంది చంపలు అమ్మ కొట్టింది, నువ్వు సీతవి, నువ్వు సిగరెట్ కాలుస్తావా అని. ప్రజలు అంతలా మునిగిపోయారు అనమాట. సో చెప్పచ్చ మాట అండి, ఇప్పటికీ కూడా అరుణ్ గోవిల్ ఎక్కడికి వెళ్ళినా సరే వాడేదో రాముడిలాగా అందరూ వాడు కాళ్ళు పట్టుకుంటారు అనమాట. సో ప్రజలు ఏంటంటే వాళ్ళకి భావోద్వేగాలు తప్ప ఏమీ లేవన్నమాట. సో వాళ్ళకి నిజంగా భగవద్గీత భాగవతం మనం కానీ ఫర్ ఎగ్జాంపుల్ మన మందిరానికి ఎవడైనా అరుణ్ గోవిల్ కానీ వీళ్ళందరూ ఎవరైనా ఎవడైనా వచ్చాడు అనుకోండి, మనం ఏం పట్టించుకో, మన బ్రహ్మచారులు ఎవడో ఏం పట్టించుకోడు, వచ్చాడు పోయాడు అనుకుంటారు అనమాట. సాధారణమైన వ్యక్తి, పెద్ద విషయం ఏముంది? వాళ్ళు డబ్బుకు చేసుకోవడానికి ఒళ్ళు అమ్ముకుని బతుకునే వాళ్ళు, వాళ్ళు సీరియస్లీ ఒళ్ళు అమ్ముకుని బతుకునే వాళ్ళు, ఒళ్ళు వాళ్ళు ఒళ్ళు సమంగా ఉంటారు. నక్కల నక్క నాగయ్యేలాగా వాడు ఏమించి ఏమీ తిండనమాట, అంతలా నక్కలా ఉంటే కానీ వాడి సినిమాలు చెల్లవు. సినిమాలో మాత్రం సిగరెట్లు కాలుస్తాడు అనమాట. ఇది చూసి అందరూ సిగరెట్లు కాలుస్తున్నారు. అలాంటి వాడు నెక్స్ట్ నెక్స్ట్ సినిమాలో ఏమిటంటే ఇది బాగుందని చెప్పి హిందుత్వవాదంతో బాగా మంచి రాజులాగా యాక్ట్ చేసి హిందువులందరినీ ఏడిపించేసి ఇది ఓ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోవడం ఏంటిది, what is this? ఇది కాదనమాట. ఇది చెయ్యి ఇది చెయ్యి చరిత్ర కాదనమాట. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉండవు, పక్కకి వెళ్ళి కక్క ముక్క శుభ్రంగా చేపల్ని మందుని మస్తుగా కోసుకొని శుభ్రంగా మస్తుగా బార్బిక్యూ మసాలా వేసుకొని శుభ్రంగా తినడం అనమాట. ఇదా జై శ్రీరాము, ఇదా అల్లాహు అక్బర్, ఇదా ప్రైజ్ the lord, నా బాగుందా కాకపోతే. సో ఇలాగ చరిత్ర తెలుసుకోకూడదు అనమాట. ఇలా చరిత్ర గురించి తెలుసుకోవడం కానీ ఈ రకంగా మనం చేయడం వలన ఏమీ లాభం లేదనమాట. అందుకే అన్నారనమాట, history repeats when we don't learn anything from history అన్నారు. అంటే చరిత్ర ఎప్పుడు కూడా తిరగరాయబడుతుంది అనమాట. మనం ఎప్పుడైతే చరిత్ర ద్వారా మనం గుణపాఠాలు నేర్చుకో నేర్చుకోకపోతే. సో చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలన్నమాట. ఎప్పుడు అందరూ విన్నదే, ఔరంగజేబ్ అలాంటి వాడు, సాంబాజీ అలాంటి, మా ఛత్రపతి శివాజీ, ఛత్రపతి సాంబాజీ అలాంటి వ్యక్తులు అని చెప్పి మనం ఎప్పుడు వింటున్నదే, పెద్ద విషయం ఇప్పుడేం కాదనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి పాలిటిక్స్ వలన అందరికీ తెలియజేయలేదు. కృష్ణదేవరాయల గురించి చిన్న తెలుగు పుస్తకాల్లో ఎప్పటి నుంచో ఉండేది, అందరూ చదివేవారు. ఇప్పుడు కదా మానే అందరూ తెలుగు పుస్తకాలు మారిపోయాయి. అంతెందుకు పోతన గురించి రాసినటువంటి భాగవత పద్యాలన్నీ కూడా ఉండేవి. ఇప్పుడంతా తీస్తారు. రామాయణం గురించి ఉండేది, భాగవతం గురించి ఉండేది, మహాభారతం గురించి, రామాయణం గురించి ఉండేది. ఇప్పుడు కదా పుస్తకాలన్నీ మారిపోయాయి. సో ఎంతో కొంత గొప్ప అన్నమాట. సో అందుకనే తల్లిదండ్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేర్పించాలి, వాళ్ళు ఈ పుస్తకాలన్నీ చదవాలి. రామాయణం, కృష్ణ కృష్ణ బుక్ వాళ్ళ వాళ్ళు ఇవన్నీ చదవాలన్నమాట. వాళ్ళు చదివి పిల్లలకి చదవాలి. మా పిల్లలకి ఏమైనా పుస్తకాలు ఉన్నాయా అని అడుగుతారు అనమాట. అందుకే మన ఇస్కాన్లో కూడా విజయ్ గోవింద్ దాస్, విజయ్ గోవింద్ ప్రభు అని ఒక భక్తుడు ఉన్నారనమాట. ఆయన మంచి పుస్తకాలు రాశారు మొత్తం, ఆ ఎన్నో ధ్రువుడి గురించి, ప్రహ్లాదుడి గురించి, వాళ్ళందరూ చిన్నపిల్లల కోసం అని పుస్తకాలు రాశారనమాట. ఆ పుస్తకాలన్నీ పెద్ద పెద్ద చి చిత్రాలు ఉండి, పెద్ద పెద్ద లెటర్స్తో ఉండి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి అన్నమాట. అవన్నీ చిన్నపిల్లలు చదువుతుంటే చాలా ఇంకా చదవాలనిపిస్తుంటుంది అనమాట. నేను కూడా చదివాను చాలాసార్లు ఇస్కాన్ మొదట్లో వచ్చినప్పుడు. ఆ పుస్తకాలన్నీ కూడా కనీసం ఒక ముప్పై నలభై పుస్తకాలు అనమాట. సాక్షి గోపాల్ యొక్క చరిత్ర గురించి, జగన్నాథుడి యొక్క చరిత్ర గురించి, రుక్మిణి ఎలాగా లేఖ రాసింది కృష్ణుడికి, మొత్తం అన్నీ కూడా చిన్న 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 పుస్తకాలు అనమాట. సో అలాంటివన్నీ చదవడం ద్వారా పిల్లలకి కూడా చాలా ఈ భగవంతుడి గురించి, భగవంతుడి యొక్క భక్తుల గురించి, వాళ్ళ గురించి, అన్ని గురించి తెలుస్తుంది అన్నమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జై.